వాటర్ వచ్చే వాగు మొత్తం ఆక్రమణ చేశారు సార్. దానివల్ల ప్రాబ్లం ఉంది సార్ అక్కడ ఉంది. ఈ ఆక్రమణని సర్వే చేసి తొలగించేసి ఈ పోలీస్ స్టేషన్ దగ్గర నుంచి ఏటు దాకా మొత్తం ఆక్రమణ చేశారు సార్.
మన పోలీస్ స్టేషన్ పక్కనే వాగుండేది సార్ గతంలో.
ఆ వాగు
సో ప్రస్తుతానికైతే ఇమీడియట్గా మనం చేయాల్సిన పని అక్కడ ఉన్న వాటర్ని తగ్గించి ఎవాక్యుయేషన్ కానీ ఏదైనా లాస్ లేకుండా చూడటం.
అదే అదే తగ్గింది.
ఈ వరదలను తగ్గాక మనం ఎవిక్షన్ మీద కూడా ఎవిక్షన్ మీద కూడా ఒకసారి మనం దృష్టి పెట్టమని రెవెన్యూ వాళ్ళకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
అంటే ఇన్ ఫ్యూచర్లో ఒకసారి సర్వే చేసి అసలు వాగు ఎంత ఉంది అంతే.
అది చేస్తాం.
ఇన్ ఫ్యూచర్లో సర్వే చేసి ఒకసారి వాగు అంతా క్లియర్ చేస్తే ఈజీగా వెళ్ళిపోతారు వాటర్ అంతా కూడా. భవిష్యత్తులో ప్రాబ్లం ఉంది.
అంటే మీ దగ్గర ఒక్కటి మా దగ్గర మునుగోడుకి ఇక్కడి నుంచి బోటు వెళ్ళేసరికి టూ అవర్స్ టైం పట్టింది. అందుకే మన దగ్గర ఇప్పుడు కట్టాను, కాంట్రాక్ట్ కట్టాను సార్. మరి పర్మిషన్ లేదని రావట్లేదు. మనకి ఒకటే మునుగోడు ఒకటే బోటు వెళ్ళింది సార్, లేట్గా వెళ్ళింది. కానీ ఏం ప్రాబ్లం లేదు సార్ మనకి. ఎన్డీఆర్ఎఫ్ మనుషులకైతే ఏం ప్రాబ్లం లేదు సార్. అక్కడ ఉన్న నలుగురే సార్. గొర్రెలు అయితే గొర్రెలు ఆరు సార్. గొర్రెలు అయితే ఒక నాలుగు వందలు దాకా వస్తుంది సార్. దానికి ఇది ఇది లాస్ట్ ట్రిప్ అవ్వగానే ఇది కూడా అటు డైవర్ట్ చేస్తాం సార్. ప్రాబ్లం లేదు.
వాటర్ లెవెల్ పెరిగినా పర్వాలేదా?
పెరిగింది పర్వాలేదు సార్.
గడిచిన ఇరవై నాలుగు గంటల్లో మన జిల్లాలో దాదాపు మూడు వేల ఐదు వందల ఎంఎం, మూడు వేల ఎనిమిది వందలు గట్టిగా చెప్పాలంటే మూడు వేల ఎనిమిది వందల ఎంఎం నిన్న మార్నింగ్ నుంచి ఈరోజు వరకు. సో ఎక్సెప్ట్ ఒక నాలుగు మండలాలు, మిగతా అన్ని చోట్ల వంద ఎంఎం మించి వర్షపాతం మన దగ్గర పడింది. సో ఒక చోట అయితే దాదాపు టూ ఫిఫ్టీ ఎంఎం కూడా మనకి రికార్డ్ అయింది మనకి రొంపిచర్ల మండలం. సో ఇప్పుడు రివర్ అంటే మనకి మిగతా ప్రాంతాల్లో వర్షం ఆగింది కానీ పూర్తిగా అమరావతి, అచ్చంపేట ప్రాంతాల్లో కొద్దిగా వర్షం ఉంది. వర్షంతో పాటు రివర్లో ఫ్లోస్ పెరుగుతున్నాయి. పైన క్యాచ్మెంట్ ఏరియాలో వర్షాలు ఎక్కువైపోయినాయి. సో మన లో లో డిప్రెషన్ అంతా కూడా తెలంగాణ వైపు వెళ్ళిపోయింది కాబట్టి ఇక్కడ వర్షం పడుతుంది. సో ఇక్కడ మెయిన్గా ఎక్కడ కూడా పబ్లిక్కి ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ మనకున్న సమస్య ఏంటంటే లంక గ్రామాలు కొన్ని అయితే మధ్యలో లంకలు ఐలాండ్స్ లాగా ఉన్నాయో అక్కడ ఒక నెల రెండు నెలల నుంచి కొంతమంది గొర్రెలు కాసుకుని అక్కడ వెళ్ళిపోయి ఉన్నారు. వీళ్ళు అక్కడే ఉంటే వీళ్ళు పశువులకు మేత పెట్టుకుంటూ ఉండేవాళ్ళు. వీళ్ళు నిన్నటి నుంచి వీళ్ళని తీసుకుని వస్తూ ఉన్నాము. ఇప్పటి వరకు దాదాపు ఒక ముప్పై ఐదు మంది మనుషుల్ని, అలాగే ఇప్పుడు ఒక పదిహేను వందలు గొర్రెల్ని తీసుకుని వచ్చాము. ఇక దాదాపు పదిహేను నుంచి ఇరవై బోట్లు రెండు మండలాల్లో కలిపి నిరంతరాయంగా పనిచేస్తూ ఉన్నాయి. ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరినీ ముందైతే మనుషుల్ని తీసుకుని వస్తాము, పశువుల్ని కూడా తీసుకుని వస్తాము. కానీ ఫస్ట్ ప్రయారిటీ మనుషుల్ని ముందు తీసుకోవడానికి చేస్తున్నాము. ఎస్డిఆర్ఎఫ్ టీం కూడా అక్కడ వర్క్ చేస్తూ ఉన్నారు. ఎవరు ఆందోళన పడాల్సిన అవసరం లేదు. మొత్తం సేఫ్గా అందరి మనుషుల్ని, పశువుల్ని తీసుకుని వస్తాము. ఈరోజు నేను ఎస్పీ గారి ఇక్కడికి వచ్చి ఈ సిచ్యువేషన్ చూడటం జరిగింది. రివర్ని చూసుకుంటే మనకి రైజింగ్ ట్రెండ్లో ఉంది. నిన్న మార్నింగ్ నుంచి చూస్తే ఈ రోజుకి మనకి ఏడు లక్షల క్యూసెక్ల వరకు మనకి పులిచింతల దిగువ నుంచి వస్తాము. ఇంకా రాబోయే ఇరవై నాలుగు గంటలు ఇది పెరిగే అవకాశం ఉందనేది మనకి స్టేట్ నుంచి వస్తున్నటువంటి సమాచారం. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఒక ఎనిమిది లక్షలు వచ్చినప్పుడు ఏ గ్రామాలు ముంపు అవుతాయి, తొమ్మిది వస్తే పది వస్తాయి అనేది ఒక వర్కౌట్ చేసి పెట్టుకున్నాము. వీళ్ళకి కావాల్సిన రిలీఫ్ క్యాంప్స్ ఆపరేషన్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకున్నాం. ఒక రెండు చోట్ల ఈ మండలంలో, అలాగే అచ్చంపేటలో ఒక రెండు చోట్ల, నర్సాపేట డివిజన్లో కొన్ని చోట్ల, గురజాలలో కొన్ని చోట్ల, మొత్తం ఒక ఆరు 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 చోట్ల ఒక మూడు వేల మందిని రిలీఫ్ క్యాంప్స్ తీసుకుని వచ్చాము నిన్నటి నుంచి. కొంతమంది రిలీఫ్ క్యాంప్స్లో లేదా వాటర్ రిసీడ్ అయిపోయినాక వెనక్కి వెళ్తున్నారు. బట్ ఈ నది ప్రవాహ ప్రాంతాల్లో ఉన్నటువంటి రెండు మూడు మండలాల్లో రైజింగ్ ట్రెండ్ ఉంది కాబట్టి పబ్లిక్ ఎవరు కూడా దయచేసి నదిలోకి వెళ్ళటం కానీ నది దగ్గరికి వెళ్ళటం కానీ చేయకండి. ఈ లంకల్లో చిక్కున్న అందరినీ అయితే ఖచ్చితంగా ఎవరిని ఇబ్బంది లేకుండా తీసుకుని వచ్చే ఏర్పాట్లన్నీ చేశాము. దీని మీద ఎప్పటికప్పుడు నేను ఎస్పీ గారు రివ్యూ చేస్తాను.
సార్, కుతుబుద్దార్ ఏమన్నా?